ఈరోజు లంచ్లోకి నేను ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా సాంబార్ రైస్ అయితే చేశానని. కొంచెం అన్నము దాంట్లోకి సరిపడినంత కందిపప్పు తీసుకుని చక్కగా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి సరిపడినంత చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకొని కుక్కర్లో తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి మొత్తం చక్కగా వేసుకుని వేయించేసుకోవాలి. ఇది వేగిన తర్వాత టమాటాలు ఒక 2 అయితే తీసుకుని అదైతే చక్కగా నేను చక్కగా వేసుకుని ఉప్పు అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం త్వరగా మనకి మగ్గిపోతుంది టమాటా అనేది. సో అందుకని నేను ఈ ప్రొసీజర్ అనేది నేను స్టార్ట్ చేస్తాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే పక్కనైతే ఆలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది సాంబార్ రైస్లోకి, అందుకని ఒక ఆలు అయితే ఉంది. సో దాన్ని అయితే చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈలోపు చక్కగా ఇది టమాటా అయితే మగ్గిపోతుంది చూసారా. దాంట్లోకి సరిపడినంత కారము, దాంట్లోకి సరిపడినంత కారం వేసుకుని అలాగే సాంబార్ పౌడర్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను, అదైతే వేసుకున్నాను. చాలా అంటే కారము సాంబార్ పొడి మొత్తం కూడా చక్కగా కలిపేసుకొని కాసేపు ఉంచిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే చక్కగా రసం తీసుకొని దీంట్లో వేసేసుకున్నాను. ఇది చక్కగా కారం ఇవన్నీ పట్టేసి చింతపండు కూడా చక్కగా పడుతుంది. సో ఇది ఇట్లా తిక్కుగా వచ్చింది చూడండి. ఈ టైంలో చక్కగా మనం కడిగి పెట్టుకున్నాం కదా అన్నము కందిపప్పు, మనకి ఎంత కావాలో, మనకి ఎసరు ఎంత కావాలో అంత వేసుకుని చక్కగా వేసేసుకుంటే భలే బాగుంటుందన్నమాట. చూడండి, కొంచెం నేను ఎసరు ఎక్కువే పోసుకున్నాను. మనకి సాంబార్ రైస్ అంటే కొంచెం మంచిగా తినడానికి మంచిగా ఉండాలి కాబట్టి నేను చక్కగా అలా పెట్టుకున్నాను అనమాట. సో అలా పెట్టేసుకుని కుక్కర్ అయితే చక్కగా మూత పెట్టేశాను. పక్కన ఆలూ ఫ్రై కూడా అయిపోవచ్చింది చూసారా, భలే బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి నంచుకోవడానికి వేరేది ఏమీ అక్కర్లేదు, ఇలా వస్తుంది చక్కగా. ఈలోపు మనకి విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఆలు కర్రీ చూసుకుని అలాగే దాంతోపాటు విజిల్స్ వచ్చిందిగా కుక్కర్ కట్టేసి మూత తీస్తే చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. చాలా ఫ్లేవర్ఫుల్ ఉంది. ఇది టేస్ట్ కూడా ఎలా ఉంది అనేది నిన్న చెప్పాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.